మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ కు వందనములు. నా పేరు ప్రదీప్ రాజు, మాది నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. రండి, భారతదేశంలో గోవా రాష్ట్రంలో ఉన్న సౌత్ గోవా డిస్టిక్ కోసం ప్రార్థిద్దాం. కృపా సత్య సంపూర్ణుడైన యేసయ్య, మహోన్నతుడైన సత్యదేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రాముఖ్యంగా సౌత్ గోవా డిస్టిక్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. 5 మండలాలు, 163 విలేజీల్లో విస్తరిస్తున్నటువంటి ఈ ప్రాంతాన్ని మీరు దర్శించమని ప్రార్థిస్తా ఉన్నాను. ఎంతమంది అయితే యేసుక్రీస్తుని తెలుసుకోక నిజదేవుడైన యేసుని విశ్వసించని వారిగా ఉంటా ఉన్నారో అట్టి వారిని మీరు దర్శించి వారిని మీరు రక్షించమని ప్రార్థిస్తా ఉన్నాను. యేసే సత్యదేవుడని, యేసే మోక్షానికి మార్గమని వారు విశ్వసించినట్లుగా సహాయం దయచేయండి. ఇక్కడ నివసిస్తున్న ప్రజలందరినీ మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను ప్రభా. వీరందరినీ మీరు మీ యొక్క రక్షణ సువార్తతో సంధించమని ప్రార్థిస్తా ఉన్నాను. అలాగే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పాలకుల్ని, అధికారుల్ని, అడ్మినిస్ట్రేషన్ ని, ఉన్నతాధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా చక్కటి పరిపాలన అందించడానికి సహాయం దయచేయండి. ఈ యొక్క రాష్ట్రాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు నిజదేవుడని విశ్వసించడానికి సహాయం దయచేయమని, అలాగే రాష్ట్ర ప్రజలకు క్షేమాన్ని దయచేయమని, ఆరోగ్యాన్ని దయచేయమని, ఆశీర్వాదాలను దయచేయమని, సత్యదేవుణ్ణి విశ్వసించిన వారి జీవితాల్లో ఆనందాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తా ఉన్నాను ప్రభా. అలాగే ఇదిగో ఈ యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్ లో సహకరిస్తూ, ప్రార్థిస్తూ, ఏకీభవిస్తూ, నాయనా క్రమం తప్పకుండా ప్రార్థిస్తున్న వారిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో సౌత్ గోవా డిస్టిక్ ని మీ చేతులకు అప్పగిస్తూ ఈ ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.